అనా అవాద్యంత విచిత్రాణి వాదిత్రాణి మహోత్సవే కృష్ణే విశ్వేశ్వరే అనంతే నందస్య వ్రజమాగతే. విశ్వేశ్వరుడైన కృష్ణుడు నందుని యొక్క గోకులంలోకి ప్రవేశించగానే ఒక్కసారిగా ఇంత ఉత్సవములు జరుగుతున్నాయి. పై గోపాకులు కూడా సరదాగా వసంతాలు ఆడుకున్నారు. ఒకరి మీద ఒకరు పాలు పెరుగులు జల్లుకున్నారు ఆనందంతా. మొత్తానికి ఆ పిల్లవాడికి స్నానం చేయించి ఉయ్యాల్లో పడుకోబెట్టారండి, ఊచుతూ ఉన్నారు. పైగా మహానుభావుడు లోకములు నిదురుపోవును జోకొట్టుచు నిదురుపోని సుభగుడు రమణుల్ జోకొట్టి పాట పాడగా వాడు నిదుర గైకొను క్రియ నూరకుండే కనుదెరవకయున్. ప్రళయకాలంలో సర్వ జగత్తు నిద్రపుచ్చి తాను నిద్రపోని మహానుభావుడు గోపకాంతులు పాడుతుంటే నిద్రపోతున్నట్టు కళ్ళు మూసుకున్నాడు. అది లీల. జో జో కమలదలేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవ కరపద జో జో పూర్ణెందు వదన జో జో ఎనుచున్ లాలను చును చేరు లలన లిరుగడల బాలగండవర గోపాల నిను చాలా. వాళ్ళు లాలిపాటలు పాడుతున్నారు ఆ పరమాత్మకి. ఈ విధంగా మొత్తం ఉత్సవాలు జరుగుతున్నాయి. పైగా ఈ పిల్లవాడు క్షేమంగా ఉండాలని చెప్పి నందుడు నారాయణునికి అర్చన చేశాడు. విష్ణోరారాధనార్థాయ స్వపుత్రస్యోదయాయ చ యథోచితమ పూజయత్. పైగా ఆ సమయంలో దీనులందరికీ కానుకలు ఇచ్చాడు, దానములు చేశాడు. ఎందుకంటే తమ పిల్లవాడు బాగుండాలని విష్ణు ఆరాధనగా చేసేట. ఆ విష్ణువే పిల్లవాడిని పాపం తెలియడం లేదు. అంతేకాదు ఆ రోహిణీదేవి కూడా బలరాముడితో కలిసి ఉత్సాహంగా ఉత్సవాల్లో పాల్గొంది. రోహిణీచ మహాభాగ నందగోప అభినందిత, వసుదేవుని భార్య అయినటువంటి ఆ రోహిణీదేవిని నందవ్రజంలో నందుడు యశోదేవి యశోద ఆదరిస్తున్నారు. అందుకే ఆ తల్లి కూడా ఈ సమయంలో ఆనందం అనుభవిస్తున్నది. చిత్రం ఏంటంటే ఆ క్షణం నుంచి నందవ్రజం అన్ని రకాలుగా అభివృద్ధిని సాధిస్తున్నది. ఎంత ఆనందమో! ఇదివరకటి కంటే ఇప్పుడు ఎక్కువగా పాలు ఇస్తున్నాయట ఆవులు. ఇదివరకు కంటే పంటలు బాగున్నాయి. ఇదివరకు కంటే ఏదో గొప్ప శోభ నందవ్రజంలో ఒక దివ్యమైన శోభ వ్యాపించిపోయిందండి వాతావరణంలో కానీ పరిసరాల్లో కానీ. ఏదో తెలియని మంగళకరమైనటువంటి వాతావరణం రోజు రోజుకి పెరిగిపోతుంది ఆశ్చర్యకరంగా. అంతేకాదు దీనికి తోడు శుభములు జరుగుతున్నాయి. కొన్ని సంపద పెరిగితే లాభం ఉంది, శుభాలు బాగా జరగాలి. ప్రతి వారికి శుభాలే జరుగుతున్నాయి. అయితే కొందరికి సంపదలు పెరిగిన శుభాలు జరుగుతున్న దేనికో దానికి ఏడవడం అలవాటు. అదే సంపదలిమ్మని శుభాలు జరగాలని కోరుకోవడం కాదు, ఆనందం కూడా కోరుకోవాలండి. కొంతమంది చూస్తూ ఉంటే అన్నీ ఉన్నా ఎప్పుడూ దుఃఖాలే, దుఃఖపడతారు, దుఃఖ పెడతారు. చిత్రం ఏంటంటే ఈ నందవ్రజంలో సంపదలు పెరిగాయి, శుభాలు కలుగుతున్నాయి, ప్రతివారు పరిపూర్ణమైన ఆనందంతో ఉన్నారు అన్నారు ఇక్కడ. ఎలాంటి ఆనందం అంటే బ్రహ్మను పొందిన యోగులు ఎలా ఉంటారో అలా ఉన్నారండి ప్రతివారు కూడా. ఎందుకు అంటే అక్కడ రమాపతి అయిన విష్ణు ఉండడం వల్లయ్యా అన్నారు. ఇక్కడ ఇదే కారణం. తత ఆరభ్య నందస్య వ్రజ సర్వసమృద్ధిమాన్. వ్రజము సర్వవిధములా సమృద్ధిగా ఉంది. ఎందుకంటే హరే నివాసైరాత్ హరే నివాసాత్మగుణై రమాక్రీడమభూన్ నృపా. శ్రీహరి అనంత కళ్యాణ గుణములు కలిగిన వాడు. ఆయన తన సర్వ కళ్యాణ గుణములతో పూర్ణుడిగా ఉన్నప్పుడు ఆ మంగళకరమైన గుణముల కాంతులే ప్రసరిస్తున్నాయి. పైగా రమా ఆక్రీడం అభూత్, లక్ష్మీదేవి ఆనందంగా విహరిస్తోంది ఇక్కడ. అందుకే నమోస్తు నందాత్మజ వల్లభాయై, నమోస్తు దామోదర వల్లభాయై. ఎవరన్నారు? శంకరాచార్యుల వారు. ఎవరి గురించి అన్నారు? మహాలక్ష్మి గురించి. నందాత్మజ దామోదర మురారి హృదయేశ్వరి, ఇవన్నీ కృష్ణుడికండి. బహుశా బాగా పట్టేసింది మా భాగవతం అని ఈ మాట అంటున్నారు. కనుక నందాత్మజుడు అక్కడుంటే ఆ లక్ష్మీ కళలు మొత్తం తేజరిల్లుతుంది. హరి ఎక్కడుంటే సిరి అక్కడ ఉంటుంది ఇక్కడ. అందుకే ఎలా ఉందయ్యా అంటే దినే దినే ప్రతివృద్ధ లక్ష్మీ అక్షీణ మాంగళ్య శతో వ్రజోయం భవన్నివాసాత్ అయి వాసుదేవా ప్రమోద సాంద్రో పరితో విరేజే అంటారు నారాయణ భట్టాత్రి ఈ ఘట్టం చెప్పేటప్పుడు నారాయణీయంలో. దినే దినే ప్రతివృద్ధ లక్ష్మి, రోజు రోజుకి ఐశ్వర్యం పెరుగుతుంది. అక్షీణ మాంగళ్య శత, అన్ని మంగళములు సమృద్ధిగా జరుగుతున్నాయి. అంతేకాదు మొత్తం గోకులంలో ఉన్న వారందరూ గోపకులు, గోపికలు, గోవులు, దూడలు అన్నీ అన్ని ప్రమోద సాంద్ర అంటే నిండైన ఆనందంతో ఉన్నాయి. అవన్నీ నిండైన ఆనందంతో ఉన్నాయి, పూర్ణ ఆనందం విలసిల్లుతుంది. అందుకే గోకులాన్ని తలచుకుంటే మనసు ఆనందమయమైపోతుందండి. ఇక్కడ ఆ గోకులంలో కృష్ణ విహారం తలుచుకుంటూ ఉంటే అది అయి బయటికి రావాలనిపించదు. అదే మహామహా కృష్ణ ఉపాసకులు కూడా నందవ్రజంలో అంటే గోకులంలో బృందావనంలో విహరించే కృష్ణ పరమాత్మ గురించి తలంచుకుంటూ ఉంటారు. ఆ తర్వాత వచ్చాడు, కంసంహారం చేశాడు, మాకు వద్దు చాలు, ఇది చాలు. ఆ నందవ్రజంలో విహరించే కృష్ణుడు చాలు. ఎందుకంటే ఏది పరిపూర్ణమైన ఆనందమో దాన్ని ప్రతి క్షణం అనుభవానికి తెచ్చాడు. అది తెలుసుకోవాల్సింది. ప్రతి క్షణం వాళ్ళకి అనుభూతులు పెట్టాడు. మొత్తం నందవ్రజంలో ప్రతి ఒక్కరూ కృష్ణానుభూతిలో ఉన్నారు. తర్వాత ఆయన వచ్చినప్పుడు ఆయన దగ్గర చేరి పొందిన కొద్ది మందే తప్ప అందరూ అనుభూతుల్లో ఓలలాడలేదు మధుర మొదలి ద్వారకల్లో. అదే కానీ నందవ్రజంలో అందరూ ప్రమోద సాంద్రహ. అందుకే అంత ఆనందం ఆ ధామముల స్వామి విహరిస్తుంటే అలా విహరిస్తున్నాడు స్వామి అంటూ ఇక్కడ కృష్ణ జననోత్సవం అనే ఘట్టాన్ని ఇంత చక్కగా చెప్పాడు. కానీ ఇప్పుడు చేసింది జననోత్సవం అనే దాన్ని చక్కగా చేసాడు ఈ మహానుభావుడు అని తెలియజేస్తున్నాడు శుకయోగీంద్రుడు.